Hi, good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. తమిళనాడు, కేరళలో ప్రముఖ క్షేత్రాలను తక్కువ ధరకే చుట్టేయండి. తెలంగాణ, ఏపీలో హాల్ట్ స్టేషన్స్ ఇవే అంటూ ఒక ఐఆర్సిటీకి సంబంధించిన ఒక మంచి విషయాన్ని మీకు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ప్రముఖ పుణ్యక్షేత్రాలను, పర్యాటక ప్రాంతాలను సందర్శించడం ఇష్టమా? అది కూడా తక్కువ ధరలోనే సౌకర్యవంతంగా ఆలయాలను, ప్రకృతి అందాలను వీక్షించడం ఇష్టమైన వారి కోసం భారతీయ railway catering and tourism corporation IRCTC సరికొత్త ప్యాకేజీని ప్రకటించింది. తెలుగువారు ఈ tour ప్యాకేజీ ద్వారా తమిళనాడు, కేరళలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలను దర్శించుకోవచ్చు. ఈ దివ్య దక్షిణ యాత్రలో భాగంగా జ్యోతిర్లింగ దర్శనం ప్యాకేజీని ప్రవేశపెట్టింది. మొత్తం 9 రోజుల పాటు సాగే ఈ tour ప్యాకేజీ గురించి ఒకసారి మిత్రులారా మీకోసం. సో చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, సో అందుకోసం ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించాలనుకునే భక్తులకు, ప్రకృతి ప్రేమికుల కోసం irctc పలు tour ప్యాకేజీలను ప్రకటిస్తుంది. భారత్ గౌరవ్ ఎక్స్ప్రెస్ ద్వారా అనేక ప్రముఖ పుణ్యక్షేత్రాలను దర్శించుకోవచ్చు. చారిత్రాత్మక ప్రాంతాలను, ప్రకృతి అందాలను కూడా వీక్షించవచ్చు. తాజాగా తెలంగాణ వాసులు అరుణాచలం నుంచి కన్యాకుమారి వరకు ప్రముఖ క్షేత్రాలను తక్కువ ధరకు వీక్షించే అవకాశం కల్పిస్తోంది రైల్వే టూరిజం. ఈ నెల 21, గుర్తుపెట్టుకోండి, మార్చి 21, ఈ నెల 21వ తేదీన సికింద్రాబాద్ నుంచి భారత్ గౌరవ్ ఎక్స్ప్రెస్ బయలుదేరి వెళ్తుంది. దివ్య దక్షిణ యాత్ర 8 రాత్రులు 9 పగళ్ళు సాగనుంది. ఈ tour ప్యాకేజీలో మొత్తం 718 సీట్లు అందుబాటులో ఉన్నాయట. వీటిల్లో స్లీపర్ క్లాస్ సీట్లు 460 ఉంటే థర్డ్ ఏసీ సీట్లు 206 ఉన్నాయి. సెకండ్ ఏసీ సీట్లు 52 అందుబాటులో ఉన్నాయి. సో మీకు ఏది కావాలంటే అది ఎంచుకోవచ్చు. షెడ్యూల్ ఎలా ఉందంటే, భారత్ గౌరవ్ ఎక్స్ప్రెస్ మార్చి 21వ తేదీన సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అవుతుంది. తెలంగాణలో భువనగిరి, జనగామ, కాజీపేట్, వరంగల్, మహబూబాబాద్, డోర్నకల్ జంక్షన్, ఖమ్మం, మధిర స్టేషన్లలోను, ఇక ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, తెనాలి, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, రేణిగుంట స్టేషన్లో ఈ ట్రైన్ హాల్టింగ్ సౌకర్యం ఉంది. ఈ స్టేషన్స్లో ప్రయాణికులు ఎక్కవచ్చు, దిగవచ్చు. ఇది tour ప్యాకేజీలో ఉన్న ఈ సీట్లు కాకుండా ఎక్స్ట్రా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎక్కవచ్చు, దిగవచ్చు. అయితే చూద్దాం ఒకసారి ఏ ఏ పుణ్యక్షేత్రాలు సందర్శించవచ్చు అని అనుమానం రావచ్చు. ఈ ప్యాకేజీలో భాగంగా తమిళనాడులో ప్రసిద్ధి క్షేత్రాలైన తిరువన్నామలై క్షేత్రం అంటే అరుణాచలం, రామేశ్వరం, మధురైలతో పాటు కేరళలోని కన్యాకుమారి, తిరువనంతపురం, తిరుచి, తంజావూరు వంటి ప్రముఖ ప్రసిద్ధ ప్రాంతాలను దర్శించుకునే వీలు కల్పిస్తుంది irctc. అగ్నిక్షేత్రమైన తిరువన్నామలైలో అరుణాచలేశ్వరుడితో పాటు జ్యోతిర్లింగ క్షేత్రమైన రామేశ్వరంలోని రామేశ్వర స్వామిని, మధుర మీనాక్షి అమ్మవారిని, కన్యాకుమారిలోని అమ్మన్ ఆలయంతో పాటు సూర్యోదయాన్ని, సూర్యాస్తమయం చూసేందుకు బీచ్ అందాలను, వివేకానంద రాక్ మెమోరియల్ను సందర్శించవచ్చు.
చాలా మంచి అవకాశం. అలాగే తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామిని, తిరుచిలో శ్రీ రంగనాథ స్వామిని, తంజావూరులో బృహదీశ్వరుని దర్శించుకోవచ్చు. 8 రోజుల పాటు సాగిన ఈ ఆధ్యాత్మిక tour ప్యాకేజీ యాత్ర తంజావూరుతో ముగుస్తుంది. భారత్ గౌరవ్ ఎక్స్ప్రెస్లో తంజావూరు నుంచి సికింద్రాబాద్కు తిరుగు ప్రయాణం అవుతారు. 9వ రోజు ఎవరి స్టేషన్లలో వాళ్ళు దిగిపోతారు. అంటే సికింద్రాబాద్ నుంచి మొదలై ఈ మధ్యలో ఎవరైనా ఎక్కొచ్చు, దిగొచ్చు. సో ప్యాకేజీ ధరలు ఎలా ఉన్నాయంటే ఒకసారి చూడండి. ఎకానమీ అయితే అంటే స్లీపర్ క్లాసులో ఒక్కొక్కరికి 14,250 రూపాయలు ఛార్జ్ అవుతుంది. 5 నుంచి 11 సంవత్సరాల పిల్లలకు 13,240 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అలాగే స్టాండర్డ్ కేటగిరీలో ఒక్కొక్కరికి 21,880 ఛార్జ్ చేస్తున్నారు. 5 నుంచి 11 సంవత్సరాల పిల్లలకు 20,700 మాత్రమే వసూలు చేస్తున్నారు. కంఫర్ట్ కేటగిరీ ఇక అంటే సెకండ్ ఏసీ ఏదైతే ఉందో 28,440 రూపాయలు. 5 నుంచి 11 సంవత్సరాల లోపు పిల్లలకి 27,020 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. సో ఒకసారి నాకు తెలిసి ఇది కంఫర్ట్గానే ఉన్నట్టుంది. ఎందుకంటే ఎక్కడికైనా మీరు ఒక్కసారి ఫ్లైట్లో వెళ్ళి వచ్చారనుకోండి, సో ఆ టికెట్ ధరకే ఇది మొత్తం ఈ 9 రోజుల ప్యాకేజ్ కూడా వస్తుంది. ఒకసారి చూడండి, మీకు కంఫర్టబుల్గా ఉంది అనుకుంటే ఈ నెల 21న ఇది సో స్టార్ట్ కాబోతుంది యాత్ర. ముందుగానే మీరు రిజర్వేషన్ చేసుకుని వెళ్ళొచ్చు మిత్రులారా. Thank you.